నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనం హైదరాబాద్ అండ్ కూకట్పల్లి 7 హిల్స్లో ఉన్నటువంటి venkateswara swamy ఆలయంలో ఉన్నాము. ఈరోజు tholi ekadashi కాబట్టి సో ఆ విశిష్టత గురించి ఒకసారి గురువుగారిని అడిగి తెలుసుకుందాం. ఈరోజు మాత్రం ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా టెంపుల్కి భక్తులు మాత్రం నిజంగా వేల సంఖ్యలో వచ్చారు. నిజంగా ఇసుకేస్తే రాలనంత జనం అంటాం కదా, అదేవిధంగా భక్తులు నిజంగా వేల సంఖ్యలో పోటెత్తారు. సో మరి ఈరోజు ekadashi గురించి, ఈ యొక్క గుడి యొక్క ప్రాముఖ్యత గురించి ఒకసారి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుజీ నమస్తే.
శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయద్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈ దేవాలయం దాదాపుగా ఒక ప్రతిష్ఠ అయిపోయి 20 సంవత్సరాలు, అంతకుముందు 7 సంవత్సరాలు. ఈ క్షేత్రం యొక్క మహత్యం చాలా అద్భుతం. స్వామి ఆదిశేషుడి వలె అవతరించాడు అని ఇక్కడ ప్రసక్తి. అంతేకాకుండా స్వామి ఈ గుళ్ళో సన్నిధిలో ఆయన సేవించుకొని ఆ పాదాలని సేవించి ఏదైతే సంకల్పం అనుకుంటావో దానిని వెంటనే నిదర్శనంగా అనుకున్న కార్యాన్ని అయ్యేటట్టుగా చేస్తాడు ఈ venkateswara swamy. అలా ఈరోజు tholi ekadashi పర్వదినాన ఈ రోజున చాలా విశిష్టమైనటువంటి రోజు. అందులో ఆదివారం భానుమూర్తికి ఇష్టమైనటువంటి రోజు. అటువంటి దివ్యమైనటువంటి రోజున tholi ekadashi రావటం వస్తూ ఉంటుంది సాధారణంగా సోమవారము, మంగళవారము, బుధవారం. ఆదివారం సూర్యాంశ సంబంధించినటువంటి వారం కనుక ఇది చాతుర్మాస్య దీక్ష అంటారు. నారాయణమూర్తి ఈరోజు సయ్యాదన సయ్యోం అన్నట్టుగా శయనిస్తాడు 4 నెలల పాటు. యోగ నిద్రలోకి వెళ్ళి చాలా దీన్ని tholi ekadashi అంటారు, నిర్జల ekadashi. అలాగే విశిష్టమైనటువంటిది ఈ ekadashi రోజున స్వామిని సేవించుకుంటే అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ క్షేత్రంలో ఈ seven hills Nizampet road, seven hills ప్రక్కన వేయించేస్తున్న venkateswara swamy సన్నిధిలో కూడా భక్తులు రావటానికి, అదేవిధంగా స్వామిని కొలవటానికి ఈ దేవాలయం కూడా అత్యంత వైభవపేతంగా నిర్వహణ చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కార్యనిర్వహణాధికారి గారు శ్రీమాన్ వెంకట సత్యనారాయణ గారు కూడా భక్తుల యొక్క సహాయ సహకారములతో ఆలయ సిబ్బంది, అలాగే అర్చకులు, భక్తులు ఈ మూడు సమన్వయం కలిగితే ఎక్కడైనా వైభవం ఉంటుంది. అట్లా వారు కూడా అందరినీ మిళితం చేసి దేవాలయాన్ని ముందుకు తీసుకెళ్తూ స్వామి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలి అని మేము అనేక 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 మంగళాశాసనాలు చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
Thank you.